యాభై
నీ పుస్తకం దగ్గర ఏంటికిస్తానా యాభై నీకే?
చాటకి నాకేం కాదు.
తీసుకో, గుద్దులో పెట్టుకోని.
ఇప్పుడు కావాలా వద్దా? ఇప్పుడు వద్దా? పద్ధతి కాదు ఇది. ఎంతో కొంత బంద
బాధ్యంగా పాప బంధు బాధ్యం మరి
ఏ పది వద్దు నాకే.
Hello guys, welcome back to our channel.
Hello hi guys, welcome back to our channel. So guys, ఈ రోజు మన ప్రాంక్ వచ్చేసి చాటలమ్మో చాటలు, చాటలయ్యా చాటలు అన్నా నాన్న ఒక్క చాట కొనని ప్రాంక్ చేసినాము.
ఈరోజు వచ్చేసి ఎంతో చాటలు చాటలమో చాటలు చాటలు సము వచ్చింది.
చాలా బాగా వచ్చింది. మీరు ఒక తూరి చూడండి ఎలా అమ్మినామో ఏం కదా మార్కెట్లో ప్రాంక్ చాలా బాగా వచ్చింది. అన్నా ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ నా సత్తి ఏటీపీ వాళ్ళ, అలాగే ఫేస్బుక్లో సత్తి ఏటీపీ వాళ్ళ, ఇన్స్టాగ్రామ్లో సత్తి ఏటీపీ వాళ్ళ.
టిపి వాలా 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 please please please.
Please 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 please. బాగున్నా పెద్దయా? పడు తీసుకోండి, తీసుకో పెద్దయా, తీసుకోండి. ఇంతే లెక్క.
తీసుకో, నాకేం కావాలంటే
ఏది కావాలంటే ఏంటి పిలిచినావు?
నేనే పిలిచాను, పిలిచా అంటాడు.
నూరి
నాకే
నూట యాభై రూపాయలు ఏంటి పిలిచినావు మళ్ళా?
నేనే పిలిచాను, పిలుచుకొని పిలిచా అంటాడు. చూసుకుంటేనా నేనే పిలిచాను,
తే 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 నూట యాభై ఏంది బా?
నేనే పిలిచాను అంటాడు చూడు.
మరి మూడు చాటలు ఏంటికి నీకు? ఒక చాట తీసుకో,
నాకే నాకు ముసుకో లోపల నేను ఏ నాకు వద్దా కావాలంటే నేనే పిలిచానయ్యా.
ఒక చాట ఏంటికి నీకే? మళ్ళీ ఏంటి పిలిచినావు? నాకు ఈ నూట యాభై మరి నాకు తెలియదు.
నాకేలా ఏ సమాజం అవుతావా నిన్ను?
ఇది ఏందనుకున్నావు? ఇది ఇది చాట.
కాదు, నాకేలయ్యా పిలిచాలా రైతే నేను పెద్ద పిలిచి అంటున్నారు నువ్వు పిలిచి అనుకున్నాను.
ఇది ఇది ఏందనుకున్నావు? ఇది ఏందనుకున్నావు? ఇది ఏందనుకున్నావు?
నాకేలయా స్వామి, మొక్కుతా నీకు.
ఇప్పుడు ఇది ఏంది? ఇది
నాకే నాకు వద్దు స్వామి, నాకేలా నాకేలా వద్దు పోయా, నాకు వద్దు స్వామి, నాకు వద్దు అంటే నాకు వద్దు అంటే నాకు వద్దు పో, వద్దు నాకు వద్దు, వద్దు అంటే నాకు వద్దు, నాకే వద్దు, నీ వద్దు పో.
ఇది ఏంది? ఇది మరి చాట తీసుకుపో ఇంటికి పో, నాకేమొద్దు. పట్టు బోని చేయండి అంటే నూట యాభై రూపాయలు వద్దు, పట్టుకోపో. ఎంతో కంతి ఇది ఏందంతకి అంటే చాట వద్దా నీకే? మళ్ళీ ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు? అవి ఇప్పి, అవి ఇప్పి నాకే, మళ్ళీ నాకు అవి ఇప్పి వాళ్ళు తీసుకున్నారు.
నేనే నాకే నేను వద్దు కాదు. ఇప్పించుకోపో.
మీ వాళ్ళు కాదా వాళ్ళు?
నాకేం చెప్తారు నన్ను?
మీ వాళ్ళు కాదా వాళ్ళు?
నా నా వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళతో ఇప్పించుకోవాలా? నాదేం కాదు, మొత్తం అంతా ఇదంతా చూస్తా అంట అనమాట. అంతా మొత్తం అంతా చాట్లు అమ్ముతుంటాను, తీసుకోండి అట్లా.
నాకా
ఉన్నిలే పెట్టుకో, ఉన్నిలేనా
నాకు వద్దునా? నేనేం చెప్తాను? నాకు
ఇన్ని ఉన్నిలే పెట్టుకో,
నాకు వద్దునా?
బాగుంటుంది. ఇక్కడ పెట్టుకోనా?
వద్దు, నాకు వద్దునా?
ఇదే బ్రహ్మాండంగా ఉంటాయి చాట్లు ఇవి.
నాకు వద్దు పోనా? నాకేంటి చెప్పు,
తీసుకో తీసుకో తీసుకోరా, తీసుకో. మూడు కలిపి వంది ఉంది, తీసుకో తీసుకో.
నాకేంటి వద్దునైనా? వద్దు నాకేంటి?
అట్లా కింద పెట్టకూడదు. నీకు నీకు నేను కింద పెట్టించినానా?
నాకు వద్దన్న నాకేంటికి నాకే నేనేనన్నా నాకు వద్దే వద్దు.
నీ ఎంతో కదా పోనీ అట్లా చేయదు. నీ చేతికి ఇచ్చినాను, అట్లా పెట్టకూడదు చేతికి.
ఏం నాకు?
నీవయ్యా నాకేంటికి నువ్వు బాగుండవు? నాకు వద్దన్నంటే మళ్ళీ కావాలి తెచ్చి పెడతావు నువ్వు.
మళ్ళీ ఏంటికి పిలిచినావు నువ్వే?
ఎవరు పిలిచి నిన్ను? నేను పిలిచాను నేను ఊరికోయా.
ఆ పద్దన్నే బోని కొనుక్కోవాల్సిండేదే నువ్వు.
నేను బండి ఆడవే నాకేంటికి బాగా చెప్తాను, కొనుక్కోకుండా వేసుకో.
సరే అంత ఏ ఏనా నువ్వు మళ్ళీ ఏంటికి పిలిచినావు నన్ను?
ఏ బాగా చెప్తావు కదన్నా, ఏ బాగా చెప్తాను, నాకు వద్దు. నేను ఎప్పుడు పిలిచినా?
ఊరికే ఉండు.
నేను బండి ఎక్కినా ఆడ పెట్టావని మళ్ళీ నువ్వు నువ్వు అవన్నీ కాదయ్యా నాకే.
నాకు మళ్ళీ నేను ఏంటికి పిలిచినావు?
నేను ఎప్పుడు పిలిచినా?
ఒక యాభై అన్నా పిలిచిండేదే నువ్వు. ఒక చాట తీసుకో, ఒక చాట తీసుకో, ఎంతో కొంత
నేను రూపాయి కూడా ఇస్తున్నా, రూపాయి కూడా ఒకటి నాకు ఉరి వద్దు. నేను ఏం పోయా నాకేంటికి నువ్వు బాగుంటావు.
మళ్ళీ నేను ఏంటికి పిలిచినావు?
నేను ఎప్పుడు పిలిచినాను?
నువ్వు చాట అయిపో రాలేదా?
నేను ఎప్పుడన్నా నేను బండి ఆడబెట్టినట్టు ఆడబెట్టినావు కదా నేను నువ్వే ఓను.
నువ్వు చాట్లు కావాలని లేదా?
నేను ఎప్పుడన్నా నన్ను చేతకాలని నేను ఎప్పుడన్నాను?
నువ్వు అన్నీ చాట్లు కావాలని చాట్లు చూద్దాం తే అని పిలిచిండేది ఎవరు?
నేను బండి చూస్తాను ఎట్లా పోదాం అనుకుంటే నీ బండి ఆడబెట్టినావు ఊనన్నా.
ఇది ఎంత ఉంది చూడు, ఇది ఇప్పుడు తీసుకో ఒక యాభై.
నాకేంటికన్నా వద్దు, నాకొద్దు, నాకు యాభై కాదు రూపాయి కూడా ఇన్నా.
ఏ ఒకటన్నా తీసుకో, ఎర్ర చాట ఒకటి తీసుకో.
నా గుర్రి వద్దు స్వామి, నువ్వు బాగా బా ఎర్రది వద్దు నల్లది వద్దు, నాకు గుర్రి వద్దు నాకు.
కానీ ఇప్పుడు ఎంత ఇస్తావు నన్ను పిలిచిన దానికన్నా?
నేను ఎప్పుడు పిలిచినా ఊరికంటాను నేను పిలిచినామని?
చాట్లు అయిపో రాలేదా?
నేను ఎప్పుడన్నా బండి ఆడబెట్టినామంటే ఈడ పెట్టినానన్నా. నేను బండి బేక బండి పక్కన తీసుకుంటే వచ్చి చాట దీని మీద పెడతాను. నువ్వు తిక్కనాకులేమేమా, నువ్వు తిక్కనాకులేమేమా.
నువ్వు ఎంతో కొంత ఇచ్చేసి వెళ్ళిపో.
నేను
కాదు పెద్ద అయితే అది చూడు, ఇది పద్ధతి కాదు ఇది. ఎంతో కొంత బంద
బాధ్యంగా పాప బండి బాధ్యత మరి వద్దు, నాకు గురి వద్దు.
ఏ పది వద్దు నాకే.
నాకేంటి చాట గుదలు పెట్టుకుంటే నేను కొండపోయా, నేను గుదలు పెట్టుకోవాలా చాట కొండపోయా, నేను గుదలు పెట్టుకోవాలా చాట కొండపోయా.
ఏమి తనకూడదు నాకు చాటలేదు.
నాకు వచ్చేదంటే నాకే నాకు ఏమని తెలుసు నాకేంటికే?
ఇప్పుడు ఇవి ఏం చేయాలి నేను? మళ్ళీ ఎంతో కొంత ఇచ్చిపో,
నేను ఈయనయ్యా, నాకేంటికి అవసరమే లేదు నాకు చాట. ఏంటికి నాకే ఇంటికి నాకు ఇండే లేదు, నాకేం ఏం చేస్తాను కొండపోయి.
ఇంటికి తీసిపో. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత ఇస్తావు ఇది దీనికి?
ఏ పది ఇస్తాను నీకు, నా చాట అవుతుంది, నీ తుంపు వద్దు.
పది ఇస్తావా? ఇంకా పది ఇచ్చి తీసిపో.
నాకేంది వద్దు, నాకు చాట వద్దంటే వద్దంటే నాకే వద్దు.
చాట తీసిపో ఇంటికి మేలు. చాట్లు వద్దా నీకు? మళ్ళీ నన్ను ఏంటికి పిలిచినావు?
నేను ఎప్పుడు పిలిచినాను?
నన్ను పిలిచలేదన్నా నువ్వు?
నేను పిలిచలేదయ్యా. నేను నాకు వద్దు వద్దు.
ఇప్పుడు తీసుకుంటావా లేదు? ఇది ఇప్పుడు ఎంత ఇస్తావు?
నేను ఊరికే పది ఇస్తా అంతే, నువ్వు అడుగుతాను కాబట్టి అంతే.
ఇంకో పది ఇచ్చేది తీసుకోపోకనా.
పది నాకు వద్దంటే నాకు వద్దు వద్దు.
ఇంత ప్యాకింగ్ ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఇస్తాను. ఇంకో పది
నాకు ప్యాకింగ్ కాదు, నాకు నీకేం చేయండి, నాకు వద్దు, నాకు వద్దు.
నీకు ఈ సిల్వర్ కవర్లో పెట్టిస్తా.
నువ్వు చెప్తే నువ్వు నాకు వద్దే వద్దు. నువ్వే ఐదు కాదు ఊరికే రూపాయి కూడా ఐదు కూడా ఏంది నాకు వద్దు, నాకు వద్దాయా, నాకు గిట్టుబాటు వద్దు వద్దు.
ఇంకో ఐదు రూపాయలు అన్నాయి, పదహైదు రూపాయలు, ఐదు రూపాయలు గిఫ్ట్ బాక్స్ చేసి ఇస్తా నీకు. ఇంకొద్దులే తీసుకొని ఇరవై ఐదు.
నాకు ఇరవై ఐదు వద్దంటే మళ్ళా ఇరవై ఐదు ముప్పై ఐదు అంటావు నువ్వా?
ఈ సింథటిక్ చాట ఇది,
చింతకాదు ఇంకో చాటు కానీ నాకు అవసరమా నేను చాటుతో?
అలా బంజిక్ బం చాట ఇది, అలా బంజిక్ బం చాట ఇది.
ఏ ఏ తివయ్యా నాకే నువ్వేందే నాకు వద్దా చెప్తాను నువ్వు.
పెయిన్ చాట ఇది తీసుకోబట్టదు.
నాకు గురివే వద్దంటే నాకు యాంటలు కాదు ఇంకోటి నేను పెంచలేదు.
ఈ హ్యాండిల్ బాగుంది చూడే. మళ్ళీ నేటికి పిలిచినావు.
నువ్వు అంటే అవలా అవలా చేసుకున్నాను.
ఇప్పుడు ఎంతో కొంత ఇచ్చేసి ఇంకేం చేస్తావు? నిన్ను నేను పెడతాలే బండ్లు, అది నా డ్యూటీ.
నువ్వు నాకేం పెట్టద్దు బా, నేను పెట్టుకుంటా బా బండి.
ఇంకేమోరా ఇంకొక పది ఇచ్చే పెద్ద చాట బాగుంది, ఈ చాట బాగుంది.
నేను రూపాయి కూడానయ్యా, నేను పా నేను ఈయనన్నా నా చాట కాదు ఏంది
ఇంకొద్దు పో, ఊరికే ఇస్తావు ఒకటి. ఏం చేస్తావు? పొద్దున్నే పిలిచినావు, ఇంత ఊరికే ఇచ్చినావు చూడు.
నేను పిలిచినానంట, నువ్వేంటికి నువ్వు ఎవరికి మాట్లాడుతున్నావు? నేనంటే పిలుస్తాను నీతో అవసరమా నాకే?
తీసుకో పెద్ద చాట.
నాకు వద్దయ్యా,
అసలు చాటే వద్దా నీకు?
నా చాటే వద్దు, ఉరువే వద్దు ఉరువే.
ఎంతో కంతీనా నాకు ఓ చాట్ వద్దు, ఎంత ఇస్తావు?
నేను చూడ, నాకు చాటే వద్దు. పట్టుకో చాట్ ఇక్కడ.
బా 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 కాదు కాదు, వేరే కలర్ కావాలంటే బ్యాగ్లో ఉన్న ఇస్తా.
పట్టుకో పట్టుకోండి.
నల్ల చాట ఏమన్నా ఇలా
వేరే కలర్ కాదు, నాకు ఊరిలో చాటే వద్దు.
నల్ల చాట ఇస్తా.
నల్లది కాదు తెల్లది వద్దు, నాకు నల్లది వద్దు, ఉర్రే వద్దు.
అసలు ఉరువే వద్దు చాట. యాభై
నీ పుస్తక దగ్గర ఏంటికిస్తానా యాభై నీకే?
చాటకి నాకేం కాదు. యాభై
నీ పుస్తక దగ్గర ఏంటికిస్తానా యాభై నీకే?
చాటకి నాకేం కాదు.
చాటుకి వణుకాలి నీకు చాట్ నాకే.
యాభై
నేను యాభై కాదు రూపాయి కూడా మా అత్తపోతే ప్యాకింగ్ అది ఏం చేసేది నాకు.
ప్యాకింగ్ చేసి ఇస్తాను, ఇంటికి పంపిస్తున్నా. అడ్రస్ చెప్పు.
యా ఇంటికి వద్దు, ఇంటికి వద్దు.
ఇప్పుడు ఎంతో కొంత తిన్నా యాభై
బాగానే
గుర్తుపట్టినావా?
ఏడా?
నేను చాట్లు అమ్ముతా కదా,
అవును.
చాట్లు అమ్ముతా కదా, మార్కెట్కి వస్తావా? అవులే
ముందు పోయానికి
తీసుకో, తక్కువ రేటేలే, రెండు వందలు ఇచ్చి మూడు తీసుకో.
కాదు, నాకు చాట్లేం కావటము
నువ్వు తీసుకో. పెద్దమ్మకి పెద్దమ్మ వంగలేదు, చాట్లు తీసుకో, ఏం కాదు పో.
కాదు, వద్దు
నూట యాభై ఏందో వద్దు పో.
కాదు, వద్దు పోనాను.
ఏంటికి పిలిచినావు మళ్ళా?
నేను పిలిచినానా? నేను ఎప్పుడు పిలిచి ఎప్పుడు పిలిచి
ఏంది నేను ఎప్పుడు పిలిచి? అవన్నీ కాదు, నాకొద్దు, నాకు ఇంకా నాకు బోని ఇచ్చిపో, మూడు వందల రూపాయలు ఇచ్చి వేసి వెళ్ళిపో. ఏమి నువ్వేమయ్యా?
ఎవరు పిలిచినా? ఎవరా నేను పిలిచినా? నేను పిలిచినానా?
ఇంకెవరు పిలిచినారు?
మాట్లాడించుకుంటూ వచ్చినావు.
బట్ బోని ఇంకా
కాదు, పొత్తనే
ఏంటి ఏంటికి
నేను పిలిచినానా ఏమన్నా?
మూడు వందలు ఇచ్చే తీసుకో, మూడు
కాదు, నేను పిలిచినానా?
మూడు వందలు ఇచ్చి మూడు తీసుకో.
కాదు, ఏంటికి నాకేటికే? నేను నేను పిలిచినానా?
చాట ఇది, చాట ఇది, ఏంది ఇది?
నేను పిలిచినానా?
పిలిచలేదా? మళ్ళీ ఉంది పో, తీసుకో.
నాకేటికి నాకేటికి కాదు, నాకేటికి ఇది ఏ ఎవరు చూడు, నాకు నేను పిలిచినాను చేసినానా?
పెద్దమ్మకి నాన్నూరులే చాట్లు ఇంటికి వద్దుండి.
పక్కనే పక్కనే యాది వద్దు, యాడికే నాకేటికే ఎర్ర వద్దు, కర్రీ వద్దు, యాడికి నాకే ప్యాకింగ్లా ఏమిలే నాకేటికి కాదు, నాకేటికి నాకే వద్దే వద్దే వద్దు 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 నాకేటికి
ఒకటి ఒకటి తీసుకో, నూట యాభై. ఎర్ర చేట బాగుంటుంది, నూట యాభై. ప్యాకింగ్ చేసిలా నీ కవరేజ్ ఇస్తున్నా, కవరేజ్ ఇస్తా. చాట ఇంటికి ఉండు పెద్దయ్యా, ఎంతో కంతి మళ్ళీ పడు తీసుకో. అయ్యో పడేయకూడదు చాట్ని, తీసుకో తీసుకో పడు.
నాకేటికి వద్దు పో నాకేటికి. నేను పిలిచినానా చేసినానా? ఏమి
ఆ వెనకలు ఒకటి పెట్టినాను, ఈడ ఒకటి పెడతాను, బ్యాగ్లో ఒకటి పెడతా. ఉండు ఉండు తీసినా
పర్వా నీకు నాకేటికి నాకు నేను పిలిచినానా?
నాకు బోని చేయి, మళ్ళీ బోని చేయి.
పక్కనే నేను పిలిచినానా ఏమన్నా?
ఒక రెండు వందలు ఇదపడు.
పక్కనే ఒకటి నువ్వే
ఎంతో కొంత తెచ్చిపో.
పెట్టుకో. ఏమంటే ఫోన్ చేస్తా చెప్తా మా పిల్లలకి మా పిల్లలకి ఫోన్ చేస్తా.
నువ్వు ఫోన్ చేయి ఎవరికో వచ్చే చాట్ల కోసం ఫోన్ చేస్తావా నువ్వు?
మళ్ళీ నేను పిలిచినాడా నేనేమన్నా?
మళ్ళీ నన్ను పిలిచలేదా?
మళ్ళీ ఏంటికి నేనే పిలిచిన?
చాట్లు అయిపోరా అంటివి.
మళ్ళా నేను పిలిచినాడా?
ఇప్పుడు ఆ చాట్లు బాగానే బాలేవా?
నాకేడుతుంది.
ఇంటికి తీసిపో పెద్దమ్మకి.
మళ్ళీ ఏం చేస్తావు ఇంటికి? పెద్ద ముక్కలే పిన్న ముక్కలే వద్దుదే.
నేను ప్యాకింగ్ చేస్తాలే
నాకెందుకు షాట్లు? నాకెందుకు షాట్లు?
ఇంటికయ్యా చాట్లు.
ఇంటికి వద్దు కానీ ఏటుకొద్దు.
ఇంకేమో ఈడ పెడతలే.
ఏ ఏంటి నాకేంటి
నువ్వు ఎంతో కంతి నీకేంటికంటే ఇంటికి తీసిపో.
నాకేంటి షాట్లు? ఇంటికాడికి నేను ఇంటికి ఏ వద్దు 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 వద్దుదే.
కసువు అంతా బాగా నీట్గా లోపల వరకు పోతుంది. ఇది ఇది లోపల వరకు పోతుంది.
మా పిల్లలు ఏడున్నారు.
ఎంతో కంతి పో. నువ్వు పో. అవునా ఓన్నా యాభై
యాభైయా?
ఇంకెంత తీసుకొని లేవు నువ్వు చాట.
ఏమిటికా? ఎలా ఏంటి నేను తీసుకొని నేను ఏమిటికా?
ఏంటి తీసుకున్నావు?
ఓ నేను ఇదే ఊరు పో.
ఏంది ఏంది
యాభై అంట.
మళ్ళీ ఏంటి తీసుకున్నావు? మళ్ళీ వాళ్ళు తీసుకోలేదే.
ఎలా నువ్వు ఇచ్చకపోతే నేను తీసుకుంటా.
పడు.
ఓ
వాళ్ళు కూలీ చేసే వాళ్ళు, వాళ్ళు
ఎవరు?
కూలి నేను కూలి నేను కూలి వచ్చినాడు.
దళాలు చేసే నీవేమో వాళ్ళు చేసే వచ్చి
ఏంది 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 నా చాట మళ్ళీ అట్టప్పుడు ఏంటి తీసుకోవాలా? నువ్వు బాగున్నావే.
ఏం తీసుకోలేంత ఏం తీసుకోపోయిందా వాళ్ళు? నీ చేతిలో ఇచ్చి నువ్వు ఇచ్చింది వాళ్ళు.
దబన్నా
ఏమో
దో చాట తీసుకున్నాక అయిపోయా.
ఓ నేను ఇదే ఊరు పో.
ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నేను కూలి చేసి నువ్వేం తిత్తివా?
నువ్వు కూలి చేసు, నువ్వు ఎందుకు తీసుకున్నావు?
నువ్వేం తిత్తివా?
ఆ ఇస్తే ఎందుకు ఇచ్చినావు అనల్లా? పటు దో అవన్నీ వద్దులే పటు.
చెప్పాలి
దో
బాగా చెప్పు. ఇట్లా అవన్నీ దండు చేసిన నలభై కాదు పది పైసలు నేను అడిగితే నువ్వే పది రూపాయలే నేను టీ లేకపోతా.
నలభై పోంగా పట్టు. ఈ మూడు తీసుకొని నువ్వు మూడు వందలు తే పట్టు.
కరెక్ట్.
ఉండు ఉండు ఉండు. పద్దన్నే బోని పిలిచినావు పెట్టుకో.
పొద్దున్నే బోని కాలేదని నా యత్త నువ్వే తీవయ్యా.
మళ్ళీ ఏంటి పిలిచినావు నువ్వు?
ఎవరు పిలిచిన నీకే తెక్కగా పట్టింది.
నేను అన్ని చూస్తాను. ఆ పిల్లోని నువ్వు పిలిచినావు.
ఏ ఊరుకో, నీకే బుద్ధి ఉందా?
నువ్వు ఎందుకు పిలిచినావు మళ్ళీ ఆ పిల్లోని నువ్వు?
ఎవరు పిలిచి నీకే బుద్ధి ఉందా లేదా?
ఫస్ట్ బోని నువ్వు
ఏ లేదు ఏంటి తీసుకుంటారు? నేను పిలిచినా ఎవరా
అవన్నీ అవులా కాదు, ఇది చాట ఇది.
నాకు వద్దయ్యా, నాకే నేను
పట్టు. ఇదేనేమో నీ బండి.
నాది కాదు బండి వస్తుంది.
మళ్ళీ ఆ బండి బండిలో పెడతాను నేను.
పెట్టుకోపో.
మళ్ళీ ఎందుకు పిలిచినావు
ఏంటి పిలుస్తారన్నా నీకే
ఆ పిల్లోని? ఎందుకు పిలిచినావు నువ్వు?
అవలయా నీకే తమాసా.
మళ్ళీ నువ్వు చాట తీసుకో.
ఏంటి తీసుకుంటారు? ఆడు పోవయా పెద్ద మనిషి ఏంటి తీసుకుంటారు చేత?
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
నేను నేను మాట్లాడుతున్నా లేకపోతే నాకు ఆడు ఇక్కడ పిలిచి మీ పిల్లల్ని ఇక్కడ
ఎవరు నువ్వు పిలిచినావా ఆయన పిలిచినాడా?
బుద్ధి ఉందా లేదా పిలిచినావంటావు?
రే ఇక్కడ ఈ నువ్వు పిలిచినావా ఆయన పిలిచినాడా?
నాకమ్మట్టన్నా
మళ్ళా
నేనే లేదు తీసుకో లేదు.
ఉండు ఉండు ఉండు, వద్దులే, తీసుకోవద్దులే. ఏం ఏమొద్దు, తీసుకోవద్దు.
అంగళ ఏం చెప్తా మా జయమే
కానీ బట్ ఫ్రీగా ఇస్తాను, తీసుకో.
నాయన నాకు వద్దు పోరు నాయన, నాకు వద్దు పో.
ఎంతో కొంత ఇచ్చిపో.
ఊరివే నా రూపాయి లేదు పో స్వామి, రూపాయి లేదు
ఒక విషయం చెప్పేది నువ్వు, నీకు వద్దు నాకు వద్దు. ఆ ఈ మూడు చాటలు ఊరికే ఇస్తాను. ఒక టీ దాపి, ఒక టీ దాపి.
నాకు వద్దు అయినా, నాకు వద్దు పో స్వామి.
బాగున్నావా?
ఏవి ఎవరు మేమేం చేసాం? గుడ్డలు పెట్టుకుంటాం మళ్ళా
బా
మాకేం చేస్తాం?
ఇదే బా
ఏం పెద్ద ఏంటివి
మాకేలా అంటే చూడు ఏంటి అయిపోయిందైనా మాకు ఏం
ఏంటివి ఏంటివి? ఉండు ఒక నిమిషం ఉండు. మళ్ళీ ఏంటి పిలిచినావా ఆయన్ని?
నేనే ఉడిపించిన.
భారీ నూరు రూపాయలు. ఎందుకు పిలిచినా మళ్ళీ? లేలే పెద్దప్ప, ఎందుకు పిలిచినా? నూరు రూపాయలు. లేలే లే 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 నూరు రూపాయలు. మళ్ళీ ఎందుకు పిలిచినా నాకే? మళ్ళీ ఎందుకు పిలిచినా నాకే? ఇది పట్టు, ఇది పట్టు, ఇది బాగుంది క్వాలిటీ. లే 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 మళ్ళీ ఎందుకు పిలిచి లే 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 మళ్ళీ ఎందుకు పిలిచినా నాకే? మళ్ళీ ఎందుకు పిలిచినావు?
ఏ నిన్ను పిలుస్తాను నేను.
మళ్ళీ ఎందుకు పిలిచినావు? మళ్ళీ తీసుకోండి. నువ్వే కదా పిలిచినది మళ్ళీ నాకే.
ఏ లేదబ్బా,
మళ్ళీ ఎందుకు పిలిచినా? మళ్ళీ పట్టు. లేదు పట్టు తీసుకో. లేదు లేదు పట్టు
నాకేం చేస్తావు?
పట్టు మళ్ళీ తీసుకో, తీసుకోబో ఒకటి. లేదు పట్టు, లేదు పెద్ద
నాకేం చేస్తుంది ఇంకా?
నేను మొగుతా నాకు రాదు నువ్వు
ఎవరు తీసుకోలేదు, ఎవరు తీసుకోలే.
కాదు వచ్చే ఇస్తావా తెస్తావా? నా వచ్చే లెక్క కట్టాను.
అట్లా కాదు, పద్దెనిమిది ఎవరు తీసుకోలే, ఎవరు తీసుకోలే పెద్దయ్యా. ఇదో ఇరవై ఇరవై ఎంత ఇస్తావు ఇంకా?
పది రూపాయలు కూడా లేదు రూపాయి రేపు
ఓ పది ఎంతో కంతే. అయ్యో పట్ల నువ్వు ఏంటికి పిలిచినావు? ఏంటికి పిలిచినావు?
నేను పిలిచినా నిన్న, నేను పిలిచిన కూడా పిలిచి నిన్ను,
ఇప్పుడు ఇటు పిలిచలేదా? మళ్ళీ ఆయప కొనుక్కుంటే అయిపో, మళ్ళీ నువ్వెందుకు పిలిచినావు?
నేను పిలిచిన చెప్పను ఆయన ఏందో నాకు
ఆయప కొనుక్కుంటే ఆయప ఎందుకు ఇదైనావు నువ్వు? పట్టు పట్టు తీసుకో తీసుకో.
ఊరికా
చాటు కొనుక్కో అంటనా? ఎలా కాదు, ఇది కావాలా?
ఆయనకి కనబడాడు.
కాదు పట్టు.
అడగనా నువ్వు అడుగుతా తెలియలో చెప్పినట్టు చెప్పొద్దు నువ్వు. తీసుకో గుద్దులో పెట్టుకోవాలి.
ఇప్పుడు కావాలా వద్దా?
కనపడదా?
ఇప్పుడు వద్దా?
తీసుకో గుద్దులో పెట్టుకోవాలి.
ఇప్పుడు కావాలా వద్దా?
కనపడదా?
ఇప్పుడు వద్దా?
వద్దు మాకేలా.
మళ్ళీ అట్లా చెప్పు వద్దాను.
మరి ఏంది నువ్వు మాట్లాడేది?
మళ్ళీ ఏంటి పిలిచినావు? ఏంటి పిలిచినావు నన్ను?
తిన్నింది అరక్క.
అడగలేదా? మళ్ళీ అయితే ఒకటి కొనుక్కో, బాగుంటుంది.
మాకేమొద్దు పో, వాళ్ళకి పో, వాళ్ళ ఆడవాళ్ళకి పో పాపము.
తీసుకో తీసుకో ఉంది పట్టు.
ఉండాలి చెట్టుకే
ఎంతో కొంత తిన్నా, ఎంతో కొంత
అన్ని చూసినా పో అద్దాడా.
తేనా?
బాగున్నావా?
పట్టుకో పట్టుకో. షార్ట్లు చూడన్న, షార్ట్లు తీసుకోండి.
మాకేం చేస్తారు?
నా తీసుకోండి.
ఏం చేయాలి? చేత తీసుకొని
ఇది తీసుకోనా, ఇది రబ్బర్ది బాగుంది,
చేస్తాను కాదు, చేస్తాను కాదంటే ఇక్కడ పో.
తీసుకోనా
మాకు చేస్తాను పో. అక్కడ పోయి అమ్ముకోపో.
కొత్తగా పాత పాత ఏం చేస్తావా?
తీసుకోనా.
పాత ఏం చేస్తావు?
మూడు నూరులు మూడు నూరులు
అవి ఎండుకొచ్చి కానీ మూడు నూరులు
మళ్ళీ ఈయన మూడు నూరులు నూరు రూపాయలు
పొట్లు పట్టిస్తారండి.
రెండు వందలు రెండు వందలు
పెడతారు పెడతారు కానీ
లేలేనా? మళ్ళీ ఎందుకు పిలిచి
అమ్ముతుంటే చూస్తాను.
మళ్ళీ తీసుకో తీసుకో మళ్ళీ.
వద్దులే దుడ్లు అయితే లేవు అవన్నీ కానీ ఇక్కడ
లేదు లేదు తీసుకోవాలనా? పట్టు ఇది పట్టు పట్టు
రెండు వందలు ఉంటాయి.
పట్టు ఇది తీసుకో, వెయ్యి రూపాయలు.
ఇరవై రూపాయలు లేవయ్యా స్వామి.
లేలేనా? వెయ్యి రూపాయలు అయిపోతుంది, పోయి లే
తీసుకోతా సంచులు కట్టు.
లేదు మళ్ళీ డబ్బులే.